ఏమిటి సార్ ఎంతమంది ఒకేసారి ఈ టైంలో ఎందుకు వచ్చారు?
ఎందుకేమిటి, రైలు పట్టాలు పీకడానికి. లేకపోతే ఏమిటి మాకు రైలు స్టేషన్కి ఎందుకు వస్తారు? రైలు ఎక్కడానికి.
ఈ టైంలో ట్రైన్స్ ఏవి లేవు బాబు.
కోనార్క్ ఉంది కదండి.
<laughs> కోనార్కులు కోరమండలు ఇక్కడ ఆగవు బాబు.
అది కాదు బాబు, ఆగిన రైలు ఎక్కితే మా గొప్పతనం ఏముంది? ఆగని రైలును ఆపుతాం, మేము ఆపిన రైలునే ఎక్కుతాం. Yes, it's coming,
But not stopping sir.
you will see sir.
నమస్కారం సార్, నేను వైజాగ్లో మీ బ్రాంచ్ మేనేజర్ సార్. ఈ కంపార్ట్మెంట్లో బి బాక్స్ మీకు రిజర్వ్ చేశాను sir.
Good, you will pay the fine for pulling the chain. Look at.
Okay sir.
Thanks, bye
Bye bye.
Hey
Wish you happy journey sir.
miss, నిన్నే పిలిచేది.
మీకోసమైనా రైలు ఆగింది?
ఎస్, ఈ బాక్స్ నేను రిజర్వ్ చేసుకున్నాను.
ఈ ట్రైన్నే నేను రిజర్వ్ చేసుకున్నాను.
What nonsense you are talking?
మీరు చేసిన న్యూసెన్స్ కంటేనా?
What do you mean?
I mean you are very mean.
What?
Yes, డబ్బుంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తారా? ఆక్కోని చోట ట్రైన్ ఆపుతారా? మనుషుల బ్రతుకులతో, ప్రాణాలతో, ఆశలతో ఆడుకుంటారా? ఏ డబ్బుంది కదా అని విమానంలో చూడకండి, బ్రతుకుతారేమో చూద్దాం.
ఏమిటి నువ్వు మాట్లాడేది? ఏదో 5 నిమిషాలు రైలు ఆగితే కొంపలు మునిగిపోయినట్లు మాట్లాడతావేమిటి?
అవును, ఈ 5 నిమిషాల్లో ఎవరి ప్రాణాలు ఎలా పోతున్నాయో, ఎవరిని ఎవరు దోచుకుంటున్నారో మీకెలా తెలుస్తుంది? మీకు కావాల్సింది మీ స్వార్థం.
Wonderful, wonderful. కోపంలో కూడా మీరు చాలా అందంగా ఉంటారు మిస్. ఓ I'm sorry, నువ్వు మిస్వేనా? అయినా జరగనిది జరిగినట్టు ఊహించుకోవడం మీ ఆడవాళ్ల లక్షణం అనుకుంటా.
జరిగింది కూడా జరగనట్టు తుడిచి పారేయటం మీ గొప్ప వాళ్ళ లక్షణం అనుకుంటాను.
అరే అప్పుడే లేస్తావు ఎందుకు స్టేషన్ వచ్చినట్టు? చూడు, నీకు సీట్ లేకపోయినా, టికెట్ రిజర్వేషన్ లేకపోయినా నీతో కలిసి ట్రావెల్ చేయడానికి I'm happy.
But I'm not happy.
Don't worry, I will make you happy.
నేను దిగాల్సిన స్టేషన్ వస్తుంది.
స్టేషన్ వచ్చి దిగుతున్నావా లేక నాకు భయపడి దిగుతున్నావా?
భయపడేదాన్ని అయితే నేను ఇలా బయటికి రాను.
Good good, ఆడపిల్లకి ఆ మాత్రం ధైర్యం కావాలి. I appreciate you.
Just a minute. ఉన్నంతసేపు మన ఇద్దరం పోట్లాడుకోవడమే సరిపోయింది. నీ గురించి నేను, నా గురించి నువ్వు కాస్త తెలుసుకుంటే బాగుంటుందేమో.
ఏమీ తెలుసుకోనక్కర్లేదు.
Miss Lakshmi, sales representative, beauty products. Beautiful.
Come on, my boy, come on. I welcome you to this house of honor and valor. పసిబిడ్డగా నీకు ఇది తూగుతూయాలి. ఆ తర్వాత నువ్వు తప్పటడుగులు వేస్తూ నడకలు నేర్చిన నట్టిల్లు. ఆ పైన నీ అల్లరికి ఆటలకి మురిసిపోయిన ముంగిలిది. కానీ ఈనాడు ఇది మన రాచరికానికి చిహ్నం, మన పరువు ప్రతిష్టలకు పట్టుబొమ్మ. ఇప్పుడు నువ్వు ఇక్కడ కాపాడవలసింది మన ఐశ్వర్యాన్ని కాదు, మన అంతస్తును, తరతరాలుగా వస్తున్న మన ఆధిక్యతను, అధికారాన్ని.
అబ్బా చాలండి, లాయర్గా మీరు రిటైర్ అయినా ఆ మాటలు మాత్రం పోలేదు. రా బాబు, అక్కడ ప్రాక్టీస్ అంతా అయిపోయిందా? మళ్ళీ వెళ్ళాలా?
వెళ్ళక్కర్లేదు మమ్మీ, ఇక్కడే ఉంటా.
అవును, ఇక్కడే ఉంటాడు.
నిజంగా?
నిజమేనోయ్. చూడు శ్రీధర్, నిన్న నుంచి మీ మమ్మీ ఎప్పుడు తెల్లవారుతుంది, ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది, అబ్బాయి ఎప్పుడు వస్తాడు, ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లకి ఇంటికి చేరుకుంటాడు, అబ్బబ్బా ఇదే గొడవ గొడవ గొడవ. రే, వీళ్ళ నీ కోసం ప్రత్యేకంగా అపాయింట్ చేశాను. వీళ్ళు నీ పని నీ ఆఫీసు పని తప్ప మరొక పని ముట్టుకోకూడదు.
Thank you daddy.
రా ఆఫీసు పని చూద్దాం.
అబ్బా అవన్నీ తర్వాత చూస్తారులేండి, ముందు స్నానం చేసి భోజనం చేయనివ్వండి.
అవును డాడీ, చాలా రోజులైంది. ఇవాళ మనం అందరం కలిసిపోవచ్చు.
ఓకే ఓకే. రే, చెన్నై గారికి బాత్రూంలో అన్ని రెడీ చేయండి. ఏదైనా లోపం జరిగిందా చంపేస్తాను. ఏం లేదు, వాళ్ళ ముగ్గురు ఒకే మాట మీద ఉంటారు.
హాయ్ బావా.
ఎవరు నువ్వు?
చిక్ చిక్.
ఎవరు?
I'm Kavitha, you know.
Kavitha ఎవరు?
గుర్తుపట్టలేదా?
అంతు చిక్కడం లేదు.
ఓ కమాన్ కమాన్ బావా. చిక్ చిక్, మనం చిన్నప్పుడు కలిసి ఆడుకోలేదు బావా? నువ్వు అప్పుడు ఇప్పుడు ఒకేలాగున్నావు.
ఏయ్, నువ్వు ముసలిదాని అయ్యే వరకు నేను ఇలాగే ఉంటాను. కానీ ఇంతకీ నువ్వు ఏ ప్రాంతానికి చెందిన దానివి? ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చావు?
నువ్వు వస్తున్నావని నిన్ను మీట్ కమ్మని మా ఫాదర్ దత్తుడు గారి ఆర్డర్, అందుకే వచ్చాను.
ఓహో, ఓ దత్తుడు మావయ్య గారి కూతురువా, అందుకే ఇలా ఉన్నావు.
చిక్ చిక్.
ఏ లేదు గీలేదు కానీ నువ్వు వెళ్ళు.
బావా, నేను ఎలా ఉన్నాను? సిల్క్ లో లేను?
సిల్క్ కాదు, కాటన్లా ఉన్నావు.
నానా బావా, సిల్క్ అంటే silk Smitha, the sex bomb.
Sex bomb కాదు, ఆటం బాంబులా ఉన్నావు. వెళ్ళు వెళ్ళు,
లిసన్ టు మీ బావా, ప్లీజ్ బావా, ప్లీజ్.
వెళ్ళు.
బావా, నువ్వు ఎప్పుడైనా ఫుట్బాల్ మ్యాచ్ చూసావా?
లేదు.
Oh what a game, what a thrill. అందులో సుబ్బారావు ఆడుతుంటే ఒకటే బాల్ గోల్లో ఉండాల్సిందే. Yes Subbarao, that's it. Come on come on come on.
Miss చిక్ చిక్, నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా?
ఏం చేయాలి
నేను చిక్ చిక్.
బావా?